మన సనాతన హిందూ ధర్మం దాని మీద అంటే మొదటిదికి మొదటి భాగంలో పిల్లల జోలికి ఎవరు వచ్చినా అంటే పిల్లలు దేవుళ్ళతో సమానం అంటాం అలాగే లేకపోతే జోలికి ఎవరు వచ్చినా ప్రకృతి జోలికి ఎవరు వచ్చినా ఆ భగవంతుడే పోతాడని మనుషులు పూని ఒక దీనిగా వాడుకుంటాడు ఒక ఆయుధంగా వాడుకుంటాడు ఆ భగవంతుడే అన్నది మనం చూపించాం ఆ ఒక పరికరంగా వాడుకుంటాడని ఇందులో మన సనా ముఖ్యంగా సనా సనాతన హిందవ ధర్మం అంటే ఏంటి చాలామంది అంటుంటారు మాట్లాడుతుంటారు సనాతన హిందవ ధర్మం అని చాలామంది మనవాడికి అర్థం కాదు సనాతన హిందవ ధర్మం అంటే ఏంటో సో దాన్ని ఎంతో అంటే సినిమా అన్నది ఒక మనిషి దాని దైనందన కార్యకలాపాలలో సతమతమవుతూ ఈ అన్న వస్త్రాలు అన్న అవసరాలతో పాటు ఈ సినిమాని కూడా ఒక సాధన ఎంచుకున్నాడు మనిషి అప్పుడు మనం ఆలోచించాలి సినిమా అంటే ఏంటి సినిమా వల్ల ప్రయోజన మనం ఎలా ఎటువంటి సినిమాలు తీయాలి అన్నది అటు నిర్మాతలు కానీ దర్శకులు కానీ నటులు కానీ ఆలోచించాలి ఎటువంటి సినిమాలు మనం ఇవ్వాలని సో అటువంటి సనాతన ధర్మం మనం ఇప్పుడు జరుగుతుంటే అంటే మేము ఈ సినిమాలో తాగతాళ్యమో ఈ సినిమాలో ఈ సినిమా కాగతాళీయమో ఈ ఆతో చికమ్మో మొదలు పెట్టిన దగ్గర నుంచి మేము మొదలు పెట్టిన దగ్గర నుంచి ఆ ఏవైతే సందర్భ ఈ సినిమాలు పొంచి పెట్టామో అవన్నీ కూడా త్వరత జరిగినాయి కళ్ళ ముందు అది విశేషం సో ఇప్పుడు హైందవ ధర్మం అంటే ఏంటి దాని యొక్క శక్తి దాని యొక్క గౌరవం దాని యొక్క పరాక్రమం ఏంటి అన్నది దాని తర్వాత మన సనాతన హైందవ ధర్మానికి మూలాలైన చర్చ కోసం పోరాడి పోరాడాలి ధర్మంగా మనం జీవించాలి లేకపోతే అన్యాయం ముందు మనం తల వంచకూడదు ఇవన్నీ సో చాలా అది నేను చెప్పినట్టు యాదోచ్ఛికమో కాకతానీయము సినిమా షూటింగ్ మొదలుపెట్టి మాకు తెలుసా ముందు మేము ఏదైనా బ్రహ్మంగారి మేము బ్రహ్మగారి లేదా నాస్టర్ డ్యామిషమా ముందే ఇట్లాంటివి జరుగుతాయని చెప్పడానికి లేకపోతే తీయడానికి సినిమాలు పొందు పొందుపరచడానికి సో మేము మొదలు అన్నీ జరిగినాయి ఇప్పుడు మొన్న ఇక్కడ కాశ్మీరు గుల్మార్గ్లో అయితే జరిగింది అవన్నీ మేము ముందే షూట్ చేసాము ఇక్కడ ఈ సినిమాలు తర్వాత జరిగినాయి అవన్నీ సో అలా కాస్మిక్ దేనికైనా అదే శివుడాజ్ఞ లేనిదే ఎంతకుముందు అనుకున్నాం చేమ కూడా కుట్టదన్నట్టు ఆయన మమ్మల్ని అందరు ఎంచుకున్నాడు ఆయన పరికరాలుగా మమ్మల్ని అందరినీ ఎంచుకుని ఎటువంటి సినిమాని తీసి ప్రజలకు అందించండి ఒక మంచి సందేశాన్ని మన సనాతన హిందూ ధర్మాన్ని ఏంటన్నది భావి భవిష్యత్ తరాలకు తెలిసేలా దాని ప్రచారం చేయమని మాకు ఈ సినిమాని మాకు అప్పగించినట్టుగా నేను భావిస్తున్నాను 该中断了。